శని ప్రభావం ఎలా ఉంటుందో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఏ రాశి ఏ రాశి మీద ఏ గ్రహం సంచారం చేసినప్పటికీ కూడా మాక్సిమం సంవత్సరాల కాలం పాటే ఉంటుంది. కానీ శనిదేవుడు ఒక సంచారం ఏకంగా రెండున్నర సంవత్సరాల పాటు ఉంటుంది. అసలు శని అంటేనే అర్థం నెమ్మదిగా నడిచేవాడు అని. ఇక ఆ నెమ్మదిగా నడిచే క్రమంలో ఆయన పెట్టే ఇబ్బందులు, ఆయన చే ఆయన చేసే ఆ మన ప్రతికూలమైన ఫలితాలు చాలా ఎక్కువగా ఉంటుంటాయి. శని ఉత్తర భాద్ర నక్షత్ర సంచారం అన్ని రాశులపై ప్రభావం చూపిస్తున్నప్పటికీ కూడా కొన్ని రాశులకు ఇది శుభ ఫలితాలను ఇస్తుంది. జ్యోతిష్ శాస్త్రం అదే చెప్తోంది. శని నక్షత్ర రాశి నక్షత్ర మార్పుతో లాభాలను పొందాలి అనుకునే కొన్ని రాశులు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాయి. దాదాపుగా ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత శని ఉత్తర భాద్రపద నక్షత్రంలోకి అడుగుపెట్టాడు. అయితే జ్యోతి జ్యోతిష్ శాస్త్రం ప్రకారం తొమ్మిది గ్రహాల్లో శని అత్యంత ధర్మవంతుడు. కర్మనాయకుడైన శని రెండున్నర సంవత్సరాలకు ఒకసారి తన రాశిని మారుస్తాడు. శని గ్రహం యొక్క అన్ని కార్యకలాపాలు అన్ని రాశులపై ప్రభావం చూపుతాయి. అయితే ఈ ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన శనిదేవుడు ఉత్తర భాద్రపద నక్షత్రంలోకి ప్రవేశించబోతున్నాడు. ఇది ఆయన సొంత నక్షత్రం. అయితే ఇక ఈ సొంత నక్షత్రంలోకి ఆయన అడుగు పెట్టడంతో ఖచ్చితంగా కొన్ని రాశులకు శుభ ఫలితాలు వస్తాయి. సాధారణంగా శనిదేవుడు నష్టాన్ని చూపించినా లేకపోతే ప్రతికూలమైన ఫలితాలు చూపించినా కూడా చాలా దారుణంగా ఉంటుంది. వాళ్ళు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతుంటారు. కానీ ఎప్పుడైతే శని ఒక శుభదృష్టి వాళ్ళ మీద పడిందో అంతకన్నా గొప్ప అదృష్టం మరొకటి ఉండదు. శని ఇప్పటికిప్పుడు లక్షలు లక్షలు ఇచ్చేసి ఐశ్వర్యవంతుణ్ణి చేయడు. కానీ కొన్ని ఏళ్ల తరబడి తరతరాలు ఎంతో హాయిగా అద్భుతంగా వాళ్ళ జీవితాన్ని ముందుకు నడిపించే గొప్ప వరాన్ని ప్రసాదిస్తాడు. అయితే వాళ్ళల్లో మొదటిది వృషభ రాశి. రెండు వేల ఇరవై ఏడు సంవత్సరం వరకు అంటే దాదాపుగా రెండున్నర సంవత్సరాల వరకు వృషభ రాశి వారికి కాదు, ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న నాలుగు రాశుల వారికి తిరుగుండదు. అయితే వృషభ రాశి వారికి ఉత్తర భాద్రపద నక్షత్ర సంచారంతో పెట్టుబడులు మంచి లాభాలు తెచ్చిపెడతాయి. కొత్త ఒప్పందాలు సానుకూలంగా ముగుస్తాయి. ఆర్థికంగా బాగుంటుంది. కొత్తగా పెళ్ళైన జంటకు సంతానం కలుగుతుంది. అవివాహితులకు త్వరలోనే వివాహం అవుతుంది. పనిచేసే చోట ప్రమోషన్ పొందుతారు. ధన ప్రభావం లభిస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఏడు వరకు అసలు హ్యాపీ లైఫ్.
కర్కాటక రాశి. శని ఉత్తరాభాద్ర భాద్ర నక్షత్రం ప్రయాణం వీరి జీవితంలో ఆరోగ్యాన్ని తీసుకొస్తుంది. అయితే కర్కాటక రాశి వారికి మొన్నటి వరకు కూడా అంటే ఈ ఏప్రిల్ నెలలో కూడా ఎన్నో అనారోగ్య సమస్యలు చూసుంటారు. కానీ ఈ ఏప్రిల్ ఇరవై తొమ్మిది తర్వాత నుంచి నెమ్మది నెమ్మదిగా వాళ్ళ జీవితంలో కష్టాలన్నీ ఒక్కొక్కటిగా గట్టెక్కుతాయి. అనుకోని సమయాల్లో మంచి అభివృద్ధి లభిస్తుంది. కుటుంబంలో సంతోషం, విదేశీ ప్రయాణాలు, లాభాలను ఎక్కువగా చవి చూసే అవకాశం కనబడుతుంది. పెండింగ్ పనులు తొందరగా పూర్తయిపోతాయి. కొత్త పనులు ఏది స్టార్ట్ చేసినా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఎంత బాగుంటుందంటే కోర్టు కేసు అనుకూలంగా ముగుస్తాయి. ఎప్పటి నుంచో బాధపడుతున్న అప్పు సమస్యల నుంచి వీళ్ళు బయటపడతారు. ధనం ప్రవాహ ప్రవాహంలో వస్తుంది. కోటీశ్వరులు యోగం పొందుతారు. వైవాహిక జీవితం బాగుంటుంది. అవివాహితులు త్వరలోనే పెళ్లి చేసుకుంటారు. ఇలాగా తులారాశి వారికి చాలా శుభయోగాలు కలిసి వస్తాయి. అంతేకాకుండా తులారాశి వారికి ఈ షష్టమ గ్రహాలు షష్టమ స్థానంలో అంటే ఆరో స్థానంలో ఉండడం వల్ల శత్రువులు పూర్తిగా వెళ్ళిపోతారు. వాళ్ళు అన్ని విధాలుగా జయం పొందుతారు అనమాట. అందుకని ఇక ఆరోగ్య సమస్యలు కూడా వీళ్ళకి తగ్గుముఖం పడతాయి. తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారికి ఏళ్నాటి శని ప్రభావం ముగిసిన తర్వాత శని వీళ్ళకి చాలా యోగించిపోతున్నాడు. అందుకనే మకర రాశి వారు ఇప్పటి వరకు పడుతున్న కష్టాలన్నిటికీ కూడా ఒక్క మాటలో చెప్పాలంటే ఫుల్ స్టాప్ అని చెప్పొచ్చు అనమాట. అంతేకాకుండా మకర రాశి వారికి ఎంత గొప్ప యోగం రాబోతోంది అంటే వీళ్ళు తొందరలోనే చాలా గొప్ప అభివృద్ధిని చూడబోతున్నారు.